Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. హైదరాబాద్లోని బుద్ధ భవన్లో తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ గా బుధవారం బాధ్యతలు స్వీకరించిన రామడుగు మండల వాసి, మాజీ జెడ్పీటీసీ నేరెళ్ల శారదగౌడ్ని సర్దార్ సర్వాయి పాపన్న గీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా శాలువలతో సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా సంఘం రాష్ట్ర అధ్యక్షులు కోడూరు పరశురాం గౌడ్ మాట్లాడుతూ, మధ్యతరగతి కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా కాంగ్రెస్ పార్టీలో ఎదిగి అనేక సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి సేవలందించిన శారదా గౌడ్ సేవలను గుర్తించి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్గా ఎంపిక చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. శారదా గౌడ్ మహిళా సమస్యలపై రాష్ట్రంలో పర్యటించి మహిళలు ఎదుర్కొంటున్న అనేక సమస్యలపై అధ్యయనం చేసి వాటి పరిష్కారం దిశగా కృషి చేస్తున్నారని ఆశాభావం వ్యక్తం చేశారు. కరీంనగర్ జిల్లాకు చెందిన శారదా గౌడ్కి చైర్మన్ పదవి రావడం, అందులో గౌడ బిడ్డకు రావడం ఎంతో గర్వించదగ్గ విషయం అని పేర్కొన్నారు. మహిళల అభ్యున్నతి కోసం, వారి హక్కుల కోసం కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సర్వాయి పాపన్న గీత కార్మిక సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు ముత్యం శంకర్ గౌడ్, మాసగోని సంజీవ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.